వైఎస్ఆర్ కుటుంబంపై నిత్యం అసత్యాలు, ఆరోపణలు, ఒళ్ళంతా విషం నింపుకున్న ఒక పత్రిక అధిపతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు నిన్నటి రోజున వీకెండ్ కామెంట్ బై ఆర్కే అనేటువంటి ఒక కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కలేజా గురించి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ధైర్యం గురించి ఒక నిజమైన మాట చెప్పడం జరిగింది. ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితమైన తను తిరిగి కోలుకోవడానికి, తన పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడానికి కేవలం మూడే మూడు నెలల కాలం తీసుకున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు తిరిగి తను కోలుకోవడానికి, పార్టీ కార్యక్రమాలు చేపట్టడానికి దాదాపు 2 సంవత్సరాల పైనే పట్టింది. అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న, అటువైపు కాంగ్రెస్ కేవలం తక్కువ మేరతో గెలిచిన ఆయన తిరిగి రాజకీయ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడానికి, చురుగ్గా పాల్గొనడానికి దాదాపు 1.5 సంవత్సరం కాలం పట్టింది. అది జగన్మోహన్ రెడ్డి అంటే, అది జగన్మోహన్ రెడ్డి యొక్క ధైర్యం అంటే. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి అని శత్రువు సైతం జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ యొక్క శక్తిని గురించి చెప్తుంటే ఒక రకంగా సంతోషంగానే ఉంది. కానీ వాస్తవం ఏంది? ఈ యొక్క ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద ఇంత విషం వెళ్ళగక్కనప్పటికీ, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఒక జాతీయ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఇంతగా టార్గెట్ చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత, సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత జగన్ మోహన్ రెడ్డి మీద అను నిత్యం ఏదో ఒక విష ప్రచారం, ఏదో ఒక కట్టుకథ అల్లి నిత్యం ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలలో చెడు అభిప్రాయాన్ని కలిగించే విధంగా తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తూనే ఉన్నాడు. కారణం, అటువైపు తనకు కావలసిన, తన సామాజిక వర్గానికి సంబంధించిన, తను మేలుగోరేటువంటి చంద్రబాబు నాయుడు గారిని అందలం ఎక్కించడానికే. అయినప్పటికీ అతను ఎన్ని కట్టుకథలు అల్లినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని 2019లో ప్రజలు ఘనమైన మేరతో గెలిపించారు. సరే, ఇక్కడ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు సరే అది పొరపాటునో లేదా నిజం తెలుసుకోవాలనో లేదా చంద్రబాబు నాయుడు మేలుకోవాలనో లేదు ఎప్పుడు అబద్ధాలు కాదు అప్పుడప్పుడు నిజం చెప్పాలని మారిన వ్యక్తిగానో తాను చేసిన విశ్లేషణ అయితే 100% కరెక్ట్. నిజమే, ఏ రాజకీయ పార్టీ అయినా కోలుకోవడానికి ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలా టైం తీసుకుంటారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవడం జరిగింది. సరే, ఈ పడిపోవడానికి కారణాలు అందరికీ తెలుసు. వాళ్ళు ఒంటరిగా రావడానికి ధైర్యం లేక ముగ్గురు కూడబలుక్కొని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తామని దానికంటే ఎక్కువ ఇస్తామని అనేక అబద్ధాలు మోసాలు చేసి అధికారంలోకి రావడం జరిగింది. సరే, తర్వాత ఎటు చాలామంది ఆ ఈవీఎంల మీద కొంతమందికి అనుమానాలు ఉన్నాయి. సరే, అది నిజమా కాదనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి కోలుకోవడానికి అయితే చాలా తక్కువ టైం తీసుకున్నాడు. అసలు వాస్తవంగా చెప్పాలంటే బాగా అందరూ గుర్తుండింటే ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, జూన్ 2వ తేదీ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు దాదాపు ఆ టయానికి వైసీపీ కేవలం 10 సీట్లలో లీడింగ్లో ఉంది, 11 కూడా కాదు. అయినప్పటికీ దాదాపు 4:30 5 ఆ గంటల ప్రాంతంలో ప్రెస్ ముందుకు వచ్చేసి, సరే మనం చేయాల్సినంత చేసినాం, మనం మీద చూపించినటువంటి మనం చేసిన మంచి పనులు మన మీద ఆ ప్రేమలన్నీ ఎలా అయిపోయాయని తనకు తాను బాధపడడమే తప్పక ప్రజలను నిందించడం కానీ ఎక్కడే కానీ ఆయన ఎటువంటి ఆరోపణలు చేయకుండా చాలా బలంగా మానసిక స్థితితో కూడినటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి యొక్క బలం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అంత ఘనమైన మెజార్టీతో సాధించిన ఒక పార్టీ 11 సీట్ల పడిపోతే వేరే వాళ్ళైతే దాదాపు ఒక 2-3 సంవత్సరాలు అసలు ఆ రాజకీయాల గురించి మాట్లాడే అవకాశమే లేదు. అది ఆ రోజు జరిగిన సంఘటన అందరూ తెలుసుకున్నది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గరగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసిన వ్యక్తులు ఎవరు కూడా అది పెద్ద విషయంగా కూడా తీసుకోరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత శక్తివంతుడనేది చాలామందికి తెలుసు. అయినా తనను మానసికంగా కుంగదీయాలి, ఆ కుంగదీయడం కూడా ఒక రోజు 2 రోజులు రాస్తే సరిపోదు, కాబట్టి నిత్యం పోరాటం చేద్దామన్నట్టు రాజకీయ పార్టీల కంటే పత్రికాధిపతులే జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా దాదాపు ఇప్పటికి 10-12 సంవత్సరాలు అయినా కూడా ఆను నిత్యం ఏదో ఒక కథనం, అల్లికలు, కట్టుకథలు, నిజమున్నా లేకపోయినా అధికారం ఉన్నా లేకపోయినా ఆ విష ప్రచారం చేస్తూనే ఉన్నాడు. ఎట్లా జగన్మోహన్ రెడ్డి భయపడతారు అనుకున్నారబ్బా? జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్లో కొనసాగే అవకాశం లేనప్పుడు సొంతంగా పార్టీ పెట్టి కేవలం పార్టీ పెట్టిన 6-7 నెలల్లో తీసుకుపోయి జైల్లో బంధిస్తే 16 నెలలు జైల్లో ఉన్నా జైల్లో ఉండే పార్టీని నడిపి 2014లో 67 సీట్లతో ప్రతిపక్షానికి పరిమితమై తర్వాత 2019లో సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజలకు కావాల్సిన అవసరాలు తెలుసుకొని ఆ విధంగా మేనిఫెస్టో రూపొందించుకొని ప్రజల్లో నమ్మకాన్ని కలిగించుకొని 151 సీట్లతో గెలిచిన వ్యక్తి ఇట్లా 11 సీట్లకు పరిమితమైతే భయపడతాడా? భయపడే అవకాశం లేదు కదా. కేవలం ఆ రోజు 2011 మార్చి 12 తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇడుపులపాయలో స్థాపించి 6 నెలల కాలంలో తీసుకుపోయి జైల్లో బంధించారు. ఆ టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిర్మాణాత్మకంగా గ్రామ స్థాయిలో ఎక్కడే కానీ పార్టీకి సంబంధించి వివిధ స్థాయిలో కేడర్ లేదు. వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు ఆ రోజుకి పార్టీ నిర్మాణం పెద్దగా లేదు. కేవలం రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఉన్నటువంటి నిలబడిన వ్యక్తులే తప్పక పార్టీకి ఒక నిర్మాణం అంటే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 19 మధ్యలో పార్టీని నిర్మాణాత్మకంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత తను నమ్మినటువంటి బలమైన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో తన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశాన్ని అమలు పరిచిండు. దాంట్లో భాగంగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను రాజకీయంగా ముందుకు తీసుకుపోవాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా వివిధ స్థాయిల్లో వాళ్ళకి ఇవ్వాల్సిన పదవులన్నీ ఇచ్చి తను నమ్మిన దానికి ముందుకు తీసుకుపోయిండు. సరే, ఓటమి గెలుపు పక్కన పెట్టండి. అంటే 2019 నుంచి 24 మధ్యలో పార్టీకి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వివిధ స్థాయిల్లో నిర్మాణం అనేది చాలా బలంగా ఉంది. అలా బలంగా ఉన్న ఈ సందర్భంలో ఎట్లా భయపడతాడు? ఆ రోజు జైల్లో వేసే ముందే పార్టీకి ఏ నిర్మాణం లేదు, ఆ రోజే భయపడలే. అలాంటిది ఈ రోజు ఒకప్పుడు 175 నియోజకవర్గాల్లో 151 మంది ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి సందర్భంలో ఆ వెంటనే జరిగిన ఎన్నికలు ఓడిపోయినంత మాత్రాన ఎట్లా భయపడతారు? అది కూడా కాదు, ఒక్కరు గెలవకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి భయపడరు. కాబట్టి చాలామంది తెలియక, తెలిసినా కూడా మానసికంగా కుంగదీయాలని ఏదేదో ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ అన్నీ కూడా ఊరక మైండ్ గేమ్. ప్రస్తుతం కూటమి కూడా ఏం చేస్తుంది? రోజు ఒక విష ప్రచారం. అదా కొన్ని రోజులు ఆ పెద్దిరెడ్డి రామచంద్రాడి మీద, కొన్ని రోజులు ఇంకొక ఆయన మీద, కొన్ని రోజులు ఈయన మీద, ఇంకో రెండు రోజులు ఆయన మీద, ఆ లిక్కర్ కేసు అంటే ఈ కేసు, ఏం కేసులు కావబ్బా, ఏమవుతుంది మీతో? అధికారం ఉంది, కేంద్ర సహకారం ఉంది, మా అంటే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో వేస్తారు. ఎన్ని రోజులు వేయగలుగుతారు జైల్లో? న్యాయస్థానాలు ఒప్పుకుంటాయా? అయినా అంత ధైర్యం కూడా లేదులే. చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, ఒకసారి అనవసరం కాంగ్రెస్తో జగన్మోహన్ రెడ్డితో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మునిగిపోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కూడా నాశనం అయిపోయింది. కాబట్టి తెలిసి తెలిసి ఆ తప్పు ఎందుకు చేస్తామనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాకంటే ఇక్కడ ఆడుతున్న మైండ్ గేమ్ ఏంది? వాళ్ళు ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి బలంగా ఉన్నారో ఎన్నెంకలాగా కొన్ని కుటుంబాలు కానీ కొందరు వ్యక్తులు కానీ వాళ్ళందరినీ బెదిరిద్దాం, వాళ్ళందరూ భయపడిపోయినప్పుడు నాయకుడు ఒక్కడు ఏం చేయలేడు కదా. ఒకవేళ చేయలేడని కూడా కాదు, వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి ఒకరిని నమ్ముకొని ఏం రాజకీయాలు చేయడని. కానీ ఎంతో కొంత మానసికంగా తను అటు ఇటు బ్యాలెన్స్ తప్పుతాడేమో చూద్దామని వెయిట్ చేస్తుండ్రు. ఏమీ కాదు, మీ చేత అయితే చేసుకోండి. ఈ జైళ్ళు, బెయిళ్ళు, ఈ భయపడ్డాలు ఇవన్నీ లేవు అటువైపు, అది మీకు కూడా తెలుసు. ఇది అంతా ఏంటంటే వీళ్ళు ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిండ్రు, వాటిని అమలుపరచలేకపోతుండ్రు. ఎంత నీచమైనటువంటి మాటలంటే నిన్నటికి నిన్న అమ్మకు వందనము అనేటువంటి ప్రోగ్రాం మళ్ళీ ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు?
నెక్స్ట్ స్కూళ్ళు ప్రారంభమయ్యే టయానికి అమలు పరుస్తాం, కానీ దాన్ని ఏ విధంగా అమలు పరచాలి, అదే తల్లికి వందనం అనేది ఏ విధంగా అమలుపరచాలి, ఏమైనా ఇన్స్టాల్మెంట్లు ఇవ్వాలన్నా లేదా వేరే రకంగా ఏమైనా చేయాలన్నా అని ఆలోచిస్తుండంట. దేనికి స్వామి ఇన్స్టాల్మెంట్లుగా? ఒక్కపారి ఏదన్నా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 15,000 20,000 ఇస్తే ఆ ప్రైవేట్ స్కూల్ అయితే ఫీజులు కట్టుకోవడమో లేదా పిల్లలకు సంబంధించిన బుక్స్ కొనుక్కోవడమో వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది. ఇన్స్టాల్మెంట్లకు ఇచ్చేదేంది? మీరు ఎన్నికలకు ముందు ఇన్స్టాల్మెంట్ చెప్పిండ్రా అంటే తల్లికి వందనం కూడా దాదాపుగా వాళ్ళు చెప్పిన విధంగా ఇచ్చే అవకాశం లేదు. ఏదో నామకే వస్తే అమలు చేస్తారు, చూద్దాం ఎట్లా చేస్తారు. ఎన్నికలకు ముందు సంపదను సృష్టిస్తాం, జగన్మోహన్ రెడ్డి మీద ఎంత విష ప్రచారం చేయాలో అంత చేసి ఇప్పుడు మళ్ళా మీరు చేసేది ఏంది? ఆ కేసులు ఈ కేసు పెట్టుకోండి అబ్బా, ఎవడు ఏమవుతుంది ఈ కేసులతో? ఒక రకంగా చెప్పాలంటే ఏదో సినిమా డైలాగ్ ఉంది బ్రో, ఏం పీక్కలేరు మీరు అన్నట్టు ఏమి కాదు. నాయకుడు ఎంత బలమైన వ్యక్తో దగ్గరగా ఉన్న వాళ్ళకు ఆ లోటుపాట్లు తెలిసిన వాళ్ళకు తెలుసు. సరే కొందరు వాళ్ళు వదిలిపోయి ఉండొచ్చు, ఏ అదే విజయసాయి రెడ్డి, మోక వెంకటరమణ, ఆపుల్లో ఎల్లయో వాళ్ళని పెట్టుకొని అసలు ఒక్కటి గుర్తుపెట్టుకొని, జగన్మోహన్ రెడ్డి ఒకరిని నమ్ముకొని ఏ పని చెయ్యడు. కేవలం తన స్వశక్తితో మాత్రం ఆధారపడతాడు. ఆ చేసే పని అది సక్సెస్ కానీ ఫెయిల్ కానీ ఏదైనా అతనే బాధ్యుడు. మీకు బాగా గుర్తుందో లేదో, ఎలక్షన్స్ ముందు తిరుపతిలో ఇండియా టుడేకి సంబంధించి ఒక కాన్క్లేవ్ జరిగింది. అప్పుడు ఒక మాట అన్నాడు, బాగా గుర్తుంది. నేను ఏమైతే చెప్పినో అది సంపూర్ణంగా అమలు చేసిన, ఒకవేళ ఇప్పటికిప్పటికి ఓడిపోయినా కూడా నేను పెద్ద బాధపడనని ఆ రోజే చెప్పిండు. ఈ భారతదేశంలో ఎవరన్నా తను చేసిన మంచి పని మాత్రం మీకు నచ్చితే ఓట్లు ఏమని అడిగినటువంటి వ్యక్తి ఉండడా? అయితే చాలా మంది అనుకోవచ్చు, ఇంత ఘోరంగా ఓటమి చెందిండు కదా, అందుకే కదా జనాలు ఒప్పుకోలేదేమో అని. అది నిజం కాదు. ఎందుకు చెప్పమంటారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి విధానాలు ప్రజలకు నచ్చకపోతే కూటమి గెలిచేది కాదు. బాగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి పథకాన్ని పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దానికంటే ఎక్కువ ఇస్తాం, అందరికి ఇస్తాం, అప్పులు చేయకుండా ఇస్తాం, సంపద సృష్టిస్తాం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం అనేటువంటి మోసపు మాటలు చెప్పి ప్రజల ముందుకు పోతే ప్రజలు ఆలోచించుండ్రు, అరే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇచ్చే, జగన్మోహన్ రెడ్డి కంటే అందరికి ఇచ్చే మంచిదే కదా అనేటువంటి ఆలోచన చేసిండ్రు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి విధానాలు తప్పు కాదు. బాగా ఆలోచించి గుర్తుపెట్టుకోండి. చాలా మంది తెలియక జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలం పరిపాలన బాగలేదు కాబట్టి నా 11 సీట్లకు పరిమితమైందా అన్నారు. చాలా తప్పు అది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కి ఇచ్చిన ప్రతి హామీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినవి, బాగా గుర్తుకోండి. సరే, వాళ్ళ పేర్లు అటు ఇటు మార్చుకోవచ్చు, అయినప్పటికీ 11 సీట్లు మాత్రమే వచ్చినాయని మనకు కనపడుతున్నా 1,32,00,000 మంది ఓటర్లు, దాదాపు 40% ఓట్లు జగన్మోహన్ రెడ్డికి రావడం జరిగింది. ఏది అటువైపు ముగ్గురు, వాళ్ళు ఒంటరిగా వచ్చి ఎప్పుడు గెలవలేరు. సరే, ఈ వాటు గుంపుగా వచ్చినా ఇంకా ఇద్దరు పార్టీలు కలుపుకున్నా నాకు అంచనా ఉన్నంత మేరకు ఈ 10 నెలల కాలంలో వాళ్ళకు జరిగినటువంటి వాళ్ళు చేస్తున్న మాటలు, వాళ్ళ యొక్క పనితీరు చూస్తే సింగిల్ డిజిట్కి పరిమితం కావచ్చు. అలాంటి పరిస్థితులే ఉంటుండయి. ఎందుకంటే నేను చూసినాం కదా, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు సర్వే చేయించుకున్నారు. 10 నెలల కాలంలోనే 164 స్థానాల నుంచి దాదాపు 75 మంది ఎమ్మెల్యేలు తిరిగి గెలిచే అవకాశం లేదంట, కేవలం 10 నెలలకే. ఇంకా మిగిలిన 4 సంవత్సరాల కాలానికి ఎంతమంది అవుట్ అవుతారు చూడు. ఇదే విధంగా కొనసాగితే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నట్టు సింగిల్ డిజిట్టే. ఒకటైతే నిజమబ్బా, మీరు ఏమి చేయలేరు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని కొందరు ఏదో వాళ్ళకు ఉన్నటువంటి కొంత అడ్వాంటేజ్ తీసుకొని, ఇప్పుడు సపోజ్ హోంమంత్రి అనిత గారు ఉన్నారు, సరే ఆమె సామాజిక పరంగాను నన్ను ఏమి చేయలేరు మహిళ అనే ఉద్దేశంతో మాట మాట పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటుంది కదా. ఏ don't care అక్క, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పనికిరావు. వేరే వాళ్ళకి ఆడుకోండి మీ నాటకాలు, మీ సిల్లి నాటకాలు. అయితే మీ వాళ్ళు కూడా చాలా మందికి తెలుసులేండి. కాకపోతే ఏంటంటే చూద్దాం, మన ప్రయత్నం ఆపొద్దు. జగన్మోహన్ రెడ్డి మీద మానసిక దాడి అనేది నిత్యం చేస్తూనే ఉందాం. ఎక్కడో సాట సఫలం కాకపోతామా అనేది ఒక చిన్న ఆశ. మీ ఆశ దోశలు వేసుకోవాల్సిందే కానీ ఏమి కాదు జగన్మోహన్ రెడ్డి గారి మీద. సరే, ఏదేమైనా ఏబిఎన్ రాధాకృష్ణ గారు తనకున్నటువంటి లేదు భవిష్యత్తులో మళ్ళీ ఏమన్నా ఇబ్బందులు వచ్చాయనుకున్నాడు ఏమో, కానీ అప్పుడప్పుడు ఈ మధ్యకాలంలో కూటమి మీద కొంత అసంతృప్తిని, అక్కడక్కడ కొన్ని నిజాలు ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొంత ఉన్నది ఉన్నట్టు చెప్పడం తన ప్రయత్నం చేస్తున్నాడు. మంచిదే. తనగిన మారి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాలు ప్రజల ముందర పెట్టి తను నిష్పక్షపాతంగా నడుచుకుంటే ఏం జగన్మోహన్ రెడ్డి ఏమి తనకి శత్రువు కదా? పుట్టిన వెంటనే ఇంటి పులివెందుల ఇద్దరు ఇంటి పక్కన ఇంటి పక్కన లేదా పొలాల గట్ల తగాదు వాళ్ళకి ఏం లేవే. కాకంటే అతను ఏంటంటే చంద్రబాబు నాయుడు మేలు కోరి, సరే సామాజికంగా ఉన్నటువంటి కొన్ని బంధాల వల్ల చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే మనకు బాగుంటుంది అనేటువంటి ఒక కుటిల నీతితో తను ప్రవర్తించిన తప్పగా జగన్మోహన్ రెడ్డి అంటే ఏమనుకోవట్లేదే. జగన్మోహన్ రెడ్డి అసలు ఇలాంటి కేర్ కూడా చేయడబ్బా, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకొరక.